ఒక గ్రామంలో గోపాలకృష్ణ అనే ధనవంతుడు ఉండేవాడు. రాము అనే మేధావి ఉండేవాడు. ధనవంతుడైన గోపాలకృష్ణ తానే గొప్పవాడని గర్వించేవాడు. మేధావి అయిన రాము ఊర్లో ఉన్న వాళ్ళ సమస్యలను పరిష్కరించేవాడు తనకున్న జ్ఞానంతో. అయితే ధనవంతుడైన గోపాలకృష్ణకి మేధావి అయిన రాముకి మధ్య సంభాషణ జరిగింది ఒకరోజు ఇలా. ఈ ఊర్లో అందరికంటే నేనే పెద్ద ధనవంతుడిని, నా దగ్గర ఎన్ని నోట్ల కట్టలు, ఎంత ధనముందో చూడు అని రాముతో గర్వంగా అన్నాడు గోపాలకృష్ణ. అందుకు మేధావి అయిన రాము నవ్వుతూ, ధనం ఈరోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు, కానీ జ్ఞానం మాత్రం శాశ్వతం అని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాము. అయితే ఒకరోజు పెద్ద వరద వచ్చేసి గ్రామాన్ని మొత్తం ముంచేసింది. ధనవంతుడైన గోపాలకృష్ణ డబ్బు, ధనము, బంగారం అంతా నీటిలో కొట్టుకుపోయింది. కానీ మేధావి అయిన రాము తన తెలివితేటలతో, తనకున్న జ్ఞానంతో గ్రామ ప్రజలను ఆ వరదలో నుంచి రక్షించాడు. ఆ గ్రామానికి నాయకుడయ్యాడు. అప్పుడు ఊర్లో ఉన్న జనమంతా ధనం కంటే జ్ఞానం ఎంతో గొప్పది అని భావించారు. ఈ కథలోని మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, జ్ఞానం సంపద కంటే ఎంతో గొప్పది, అది ఎప్పటికీ మనతోనే ఉంటుంది. Sarvejanaa Sukhino Bhavantu.